మీరే కదా బెంచ్ గారు క్లాసులు ఏసీ పెట్టండి అవతల మా సరస్వతి ఐ వాంట్ యూర్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ టుమారో మార్నింగ్ ప్రిన్సిపల్ రమ్మన్నాడు ఏ ప్రిన్సిపల్ ఆయన నన్నెందుకు కాలేజీకి రమ్మంటున్నాడు ఏమో మీకు మీకు ఏమన్నా రే అసలు నువ్వెందుకు వెళ్ళావరా మంచి పేరు తెచ్చుకుందామని మధ్యలో నా పేరు ఎందుకు తెచ్చా కబురు చెప్పగా నువ్వు వస్తున్నావు లేదా కాలేజీకి ఒరే వచ్చి నేను ఏం చేయాలరా అక్కడ నువ్వేం చేయక్కర్లేదు వచ్చి రెండు చేతులు కట్టుకొని నించో మెత్తదంతా నేను చూసుకుంటా ఓకేనా ఎస్ సార్ ఫాదర్ ఫాదర్ సార్ యువర్ సన్ ఇస్ ఫీలింగ్ లైక్ అ హీరో ఇన్ ద కాలేజ్ కాలేజ్కి వెళ్తే హీరో అంటే బైక్ కొనమంటున్నాడు హీ స్పీకింగ్ బట్లర్ ఇంగ్లీష్ ఇన్ ద కాలేజ్ వీలైతే మంచి బట్లర్ కొనమంటున్నాడు అమ్ముంటాను అర్థం అయిపోయింది రేపటి నుంచి కాలేజీకి వచ్చేమంటున్నారు పద ఏడరా చట్ట పార్తలాగా అంత పొడుగు లిస్ట్ చెప్పాడు పరగకపోతే కొడతానంట ఏడే కాడ అన్నాడు నువ్వు అంటారు నువ్వు దాపరికిలా వెళ్ళిపోతావు ఆ ముసలోడుతో మా కష్టం నానా నీ కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడు నాన్న ఏంటిరా ఇదంతా మంచి జరుగుతో ఇబ్బంది అది కాదు నువ్వు చేస్తున్న ఏదో పని మళ్ళీ మీ నాన్న ఎందుకు రెండు మళ్ళీ చేస్తావు నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా బాగా చదువుద్ది మనం దానికంటే బాగా చదువుతా నమ్మించామనుకో పడకేం చేద్దే అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయికి పడదరా రే ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలా అని కొట్టం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంటి మ్యాటర్ స్కిట్ చేయాలంటే రే మీరేం చేస్తారో తెలీదు స్కిట్ మాత్రం హెలిరిస్ గుండాలరా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ వనవసం చేద్దాంరా రా బాగుంటది రే కొంచెం రిచ్ కాలుసించరా పోనీ అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రే కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం ఆహా పేర్లోని ఎంత రొమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ అయ్యి అయితే ఎవరో చూపించి చీర లాగేద్దాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫిగర్ నుంచి చూపిస్తారుగా

చీర లాగుతా కొట్టిందిరా భారత శ్రీ అన్నాక చీర లాగుతానంటే కొడతదిరా నేను వెళ్ళి మాట్లాడొస్తున్నాను నాకు మేటర్ మొత్తం అంత అయిపోయిందిరా రే తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తా అన్నావు కదా ఒక పని చేయి వెళ్ళి దాన్ని ఒప్పించుకుని స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారెక్టర్ అన్నా నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు ఐ లవ్ యూ అన్నా వాడు చాలా ఎక్కువ చేస్తున్నా అసలు పట్టించుకోవద్దు తనకిచ్చిన అదవడే చాలు కానీ నువ్వు బయట చూసుకోదు నేను మీతో మాట్లాడేది మీరేం మాట్లాడక్కర్లేదు నేను మాట్లాడేది వింటే చాలా అంటే మన కాలేజ్ లో ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మత చేస్తే బాగుంటదని నైన్ నైన్ అసలు ఏ క్యారెంటో కూడా తెలియకుండా చేయడం ఏం బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో నువ్వు మాట్లాడు నైన్ నైన్టీ సిక్స్ బుక్స్ అండ్ టెస్ట్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఇస్తాను నువ్వే అట్లా గిన్నీస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది వస్త్రావరణలో ద్రౌపది క్యారెక్టర్ దానికి దీనికి సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సార్లు ఇప్పింది ఆవిడే కదా ఆ పట్ల గిన్నీస్ బుక్ లేక ఉండు ఒక గిన్నీస్ బుక్ ఏంటి గంపిడికి ఇల్లు బ్యాగ్ బుక్ లెక్కేది ఓయ్ బుమార్ ఇట్లా ఒప్పించచ్చు కదా ఇది బాగుండ

చూడంత ఉందో అది సరిపోద్ది బాగుండదు బాగుండదు నీ కొందరే వచ్చి బాక్సులు గెలిపిద్ది బాడా నీ కళ్ళకి అవసరమా అబ్బే ఈరోజు వస్తున్నాయి అబ్బో ఏం ఫిగర్రాలి తిరిగిపోయింది ఏంది బస్ లో చదువుకుంటున్నావు నైట్ బాయ్ ఫ్రెండ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషులను కొట్టమొచ్చు బస్ లో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను ఆ బేబీ ఎక్కడున్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను రోజు టికెట్ లేని ఇచ్చాడు అన్నట్టు వచ్చేద్దాం చేశారు సర్దే నువ్వేం జరిగినా బస్ మాత్ర రాపో వాళ్ళ తగ్గ నేను చూసుకుంటాను కొడతానంటున్నారండి థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడుతున్నా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా ఎరా నీ ఆయన హీరోవా చూస్తాను కొట్టు ఎవడన్నా కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తాను సరస్వద్ధ చదువుకుంటున్నారా సరస్వతి చదువుంటే సబ్జెక్ట్ చెప్పారా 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 ఆగు ఏందిరా అంటే ఏంది నా గురించి ఎలా చెప్తున్నా నా హ్యాండ్ స్టామా గురించి తెలుసా ఒక్క చెట్టు లేపి చంపేస్తా చూసిన ఐటా లేపినాను లేపేవరా కానీ దించితే కొడతా అబ్బో దించినా కొట్టినా లేపినా

నేను మీతో స్కిట్లో చేయటం ఏంటి సార్ ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తా నేను ఎంత కూడా తెలీదు అంత మాట ఇచ్చారు సార్ ఆయన నాకు స్టేజ్ ఏంటి భయం ఏం పర్లేదు నేను ఉంటాగా నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించు ఓకేనా నేను చేస్తాను సార్ నేను మీకోసం చేస్తాను ఇందులో పాండవన్ కోసం సినిమా ఉంది ఒకసారి చూస్తే ప్లీజ్ ఒకసారి